Hello friends, welcome to Suryatv Jobs. Friends, మనకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఒక కొత్త నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఏంటి అంటే, గ్రూప్ 4 సర్వీసెస్ ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. గ్రూప్ 4 అభ్యర్థులు ఎవరైతే ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళందరూ కూడా ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్ట్ అనేది గవర్నమెంట్ రిలీజ్ చేసింది TSPSC నుంచి. సో వాళ్ళందరి లిస్టు అండ్ వాళ్ళ హాల్ టికెట్ నెంబరు, ఏ పోస్ట్కి సెలెక్ట్ అయ్యారు, అలాగే ఆ పోస్ట్ కోడ్, అలాగే ఏ ఏ స్టేట్లో వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ అయ్యింది, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇది పెట్టడం జరిగింది ఈ లిస్ట్ అనేది. సో దీంట్లో మీకు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే, మా నంబర్ ఎలా చూసుకోవాలి అనేది ఒక చిన్న షార్ట్కట్, అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వారి కోసం మాత్రమే నేను చెప్తున్నాను. కంట్రోల్ ఎఫ్ అంటే మీరు ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ యూజ్ చేసినట్లయితే కంట్రోల్ ఎఫ్ అనేది క్లిక్ చేయండి. కంట్రోల్ ఎఫ్ క్లిక్ చేస్తే మీకు ఫైండ్ అనే ఒక బార్ కనిపిస్తుంది. అక్కడ మీ హాల్ టికెట్ నెంబర్, అంటే ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే మీ హాల్ టికెట్ నెంబర్ అక్కడ ఎంట్రీ చేస్తే మీకు డైరెక్ట్గా మీ నంబర్కి మీరు వెళ్ళిపోతారు. సో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మనకి మొబైల్లో కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత మనం ఈ విధంగా కంట్రోల్ ఎఫ్ లేదా ఫైండ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ గ్రూప్ 4 అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ కాబడ్డారో వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ అపాయింట్మెంట్ లెటర్స్ అన్నీ కూడా మనకి ప్రజావేదికలో భాగంగా డిసెంబర్ 9th నుండి మనకి సీఎం గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అపాయింట్మెంట్ లెటర్స్ అనేది టోటల్గా 8084 మెంబర్స్ అనేది సెలెక్ట్ కావడం జరిగింది. సో ఇది ఇప్పటివరకు మా దగ్గర ఉన్న అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching Suryatv.